KTV RK News కి స్వాగతం. యువత క్రీడల్లో నైపుణ్యం పెంచుకోవడం ద్వారా ఉన్నత భవిష్యత్తును అందుకోగలుగుతారని అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎల్ చెంచురెడ్డి పేర్కొన్నారు. జై కిసాన్ ఆధ్వర్యంలో మూర్తి నిర్వహణలో స్థానిక ఎస్పీ కార్యాలయం క్రికెట్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న తూర్పు గోదావరి జిల్లా ప్రీమియర్ లీగ్ క్రికెట్ ఈజీపీఎల్ టోర్నమెంట్ను బుధవారం ఉదయం అడిషనల్ ఎస్పీ చెంచురెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో గెలుపు ఓటములు సహజమన్నారు. కేవలం గెలుపు కోసమే కాకుండా ఆటను ఆస్వాదించాలన్నారు. జిల్లాలోని యువత క్రీడల్లో రాణిస్తూ రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎదగాలన్న లక్ష్యంతో నిర్వాహకులు ఈ టోర్నమెంట్ను నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉండటానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయన్నారు. ఇటువంటి టోర్నమెంట్లలో ఆడటం ద్వారా తమ నైపుణ్యాన్ని పెంచుకోవాలన్నారు. యువతను క్రీడల్లో ప్రోత్సహించడం ద్వారా చెడు వ్యసనాలకు దూరంగా ఉండి సమాజానికి ఎంతగానో ఉపయోగపడతారన్నారు. బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు, క్రీడాకారుడు కాలేపు సత్యసాయిరాం మాట్లాడుతూ ఈ టోర్నమెంట్లో ప్రతిభ చూపిన క్రీడాకారులను జిల్లా అసోసియేషన్కు సిఫార్సు చేస్తామన్నారు. టోర్నీ నిర్వాహకులు జై కిసాన్ మూర్తులు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కార్యాలయం క్రీడా ప్రాంగణంలో నిర్వహిస్తున్న ఈజీపీఎల్ టోర్నీలో పదహారు టీంలు పాల్గొంటున్నాయన్నారు. పదహారు రోజుల పాటు ఉదయం, మధ్యాహ్నం మ్యాచ్లు జరుగుతాయన్నారు. పదహారు టీంలను నాలుగు పూల్లుగా విభజించి మ్యాచ్లు నిర్వహిస్తున్నామన్నారు. మొత్తం ముప్పై ఒకటి మ్యాచ్లు జరుగుతాయని తెలిపారు. టోర్నమెంట్ నిర్వహణకు అన్ని విధాలా సహకరిస్తున్న అడిషనల్ ఎస్పీ చెంచురెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. టోర్నమెంట్ తొలి మ్యాచ్ సాయి సిక్సర్స్, శ్రీ వారియర్స్ జట్ల మధ్య నిర్వహించగా అడిషనల్ ఎస్పీ చెంచురెడ్డి టాస్ వేసి మ్యాచ్ను ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. సాయి సిక్సర్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. ఈ టోర్నమెంట్లో R J Y Young Stars Cricket Club, సూపాన్ Stars, Shri Warriors, Sai Sixers, R J C, J C I, N G O, Bankers eleven, G M D Kings eleven Ducks, Bajaj Gladiators, East Godavari S P eleven, Rising Lions, Centurions Cricket Academy, N G Warriors, East Godavari Cops, Phoenix Elevators, Katasi Kings జట్లు పాల్గొంటున్నాయి. రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, టీడీపీ డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ రవికిరణ్ గోరంట్ల, జనసేన రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు వై శ్రీనులు టోర్నమెంట్ను సందర్శించి నిర్వాహకులను అభినందించారు.
ఆడేవాళ్ళంటే ఒక వచ్చి ఓ మ్యాచ్ ఆడి వెళ్ళిపోతారు, గెలిస్తే నెక్స్ట్ మ్యాచ్ ఆడతారు.
కానీ ఈ టోర్నమెంట్ ఆడిన వారు, అలాగే ఏదైతే టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆ టోర్నమెంట్ని రన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. మార్నింగే ఎంపైర్స్ని మొదలుకొని ప్లేయర్స్ని కూడా అలర్ట్ చేసి గ్రౌండ్ శుభ్రం చేసుకొని స్కోర్ బోర్డుని రెడీ చేసుకొని అలాగే బాయ్స్ని ఒకరిని రెడీ చేసుకొని ఇవన్నీ కోఆర్డినేట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. మరి ఇంత పెద్ద పనిని కేవలం ప్యాషన్ మీద చేస్తున్నారు అని అంటే నాకు తెలిసి క్రికెట్ లవర్స్ అందరూ కూడా దీనికి రుణపడి ఉండాలి. తప్పకుండా నేను ఇంకా మంచి టోర్నమెంట్స్ రన్ చేయాలని నా వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని కూడా తెలియజేస్తూ ప్రతి టీంకి I wish them good luck.
అందరికీ నమస్కారం. మన జైకిషన్ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ ఏదైతే ఉందో సుమారుగా పదహారు టీముల్ని గ్యాదర్ చేసి ఈ ఎస్పీ పోలీస్ గ్రౌండ్లో అద్భుతమైనటువంటి స్టాండర్డ్స్తో రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి గ్రౌండ్ అన్నింటిలో కూడా the best cricket గ్రౌండ్గా ఇది దీన్ని మేము భావిస్తూ ఉంటాం. ఇటువంటి గ్రౌండ్లో ఎక్కడ క్రికెట్కి సంబంధించినటువంటి నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్ను ఫాలో అవుతూ ఇంత అద్భుతంగా టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ దీన్ని మన జైకిషన్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ టీంలు ఏదైతే ఉన్నాయో క్రికెట్ కానీ ఏ క్రీడను తీసుకున్నా కూడా గెలుపు ఓటములని సహజంగా తీసుకొని గెలవాలనేటువంటి ఒక సత్సంకల్పంతో దేహదారుఢ్యం బాగుండేలాగా, మానసికంగా దృఢంగా ఉండేలాగా, ఏ పరిస్థితులనైనా కూడా సమంగా స్వీకరించగలిగేలాగా క్రీడల యొక్క అల్టిమేట్ గోల్ అనేది పూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, క్రికెట్లో అద్భుతంగా రాణించాలని, మన ఈస్ట్ గోదావరి నుంచి కానీ మన రాజమహేంద్రవరం నుంచి కానీ ఇంటర్నేషనల్ స్థాయికి ఆడే విధంగా క్రీడాకారులు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కగా టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి జైకిషన్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు.
రోజు East Godavari Premium League twenty twenty four శుభారంభానికి నన్ను ఒక ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది సుమారు పదిహేను రోజులు ముప్పై తొమ్మిది నుంచి నలభై మ్యాచ్ ఫైనల్గా జరుగుతుంది. నిర్విరామంగా ఉదయం నుంచి సాయంత్రం ప్రతిరోజు టూ మ్యాచెస్ నడుస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఒక లిమిటెడ్ ప్లేయర్స్కి మాత్రమే ఇక్కడ అవకాశం ఉండేది. ఈరోజు మొత్తానికి ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళ మొత్తానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి భారీగా అందరిని ఇన్వైట్ చేసేసి కంటిన్యూగా ఆడించాలి, వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయాలి, వాళ్ళ ఉత్సాహాన్ని వాళ్ళ ఉద్వేగాన్ని తీసుకొచ్చేసి గ్రౌండ్లో చూపించాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ క్రీడా ఉత్సవం స్టార్ట్ చేయడం జరిగింది. అది మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఈరోజు ఇప్పుడే ఆరంభం చేయడం జరిగింది. ప్లేయర్స్ అందరికీ నేను మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ఆహ్వానం పలుకుతూ, ఈ గ్రౌండ్ మీకు ఆతిథ్యాన్ని ఇవ్వటం మాకు ఎంతో గర్వకారంగా ఉంది. దీన్ని మీరు మీ యొక్క ఆటలో నైపుణ్యాన్ని పెంపొందించుకుంటూ, అలాగే మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకుంటూ, అలాగే సమాజంలో మన యొక్క విలువలను పెంపొందించుకునే విధంగా ఆటలో మీ స్ఫూర్తి, ఓటమి గెలుపు కాకుండా నిజాయితీతో కూడిన ఆట, నిబద్ధతతో కూడిన ఆట మీరు ఆడతారని, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఈ ఆటలో ఆనందాన్ని పంచుకుంటారని, ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ అందరికీ ఈ ఆహ్వానాన్ని పలుకు ఆహ్వానాన్ని పలుకుతూ నన్ను పిలిచిన ఈ కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈ ఇప్పుడు స్పోర్ట్స్ ఈవెంట్.